నమస్కారం అండి ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా ఎంఆర్ అరుణకుమారి గారు రచించిన కొడ్రాల తల్లి అనే కథను విందామా రామకృష్ణ నీ ఎదురుగానో పక్కన కూర్చొని కాసేపు కబలు చెప్పాలని ఉండేది నీకు అమ్మా అమ్మా అంటూ నువ్వు నా చుట్టూ తిరిగిన చిన్నతనంలో అయితే పెద్ద మాటలు నీకు అర్థం కావని ఊరుకున్నాను తీరా నువ్వు పెద్దయ్యాక నా మాటలు వినే తీరుబడే నీకు లేకపోయే నీ చదువు ఉద్యోగ వేట ఉద్యోగము పెళ్ళి నీ ప్రపంచాన్ని వేరైపోయింది కదా వయసులో ఉన్న బిడ్డలకు మంచి చెడు చెప్పాల్సింది అమ్మే కదా అందుకే ఈ ఉత్తరం వినే తీరిక లేని వాడికి చదివే ఓపిక ఉంటుందా అయినా తల్లిని కదా ఏదో ఊరుకోలేక నాలుగు మాటలు ఏ మనిషికి పరమాత్ముడే వచ్చి ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పడు మన అంతరాత్మ మనల్ని సదా హెచ్చరిస్తూనే ఉంటుంది బాగోగులు చెప్తూనే ఉంటుంది అయితే మనిషి విచక్షణ త్రాసులో విలువల కన్నా స్వార్థమే బరువైపోతుంటుంది ముస్లింలా ఇంటి ఆడపడుచు కోట సత్యమ్మ ఆ బరువు కింద మనిషి బతుకు నదిలిన క్షణం పశ్చాత్తాపం తప్పక కలుగుతుంది అది దావాగ్నిలా దహించక మానదు రామకృష్ణ ఒక పల్లెటూరులో వీధివడిలో వానాకాలం చదువు చదివిన నాకు రామాయణ మహాభారతులు తప్ప ఇంకేమీ తెలియదు రేణుకలమ్మ కథలు కూడా చెప్పేవారు రేణుకమ్మ జాతరలో చేసిన వాళ్ళు స్వర్గానికి చూసిన వాళ్ళు నరకానికి అన్నట్లుగా పాపం రేణుక ఏ తప్పు చేయకపోయినా మనసులో పాపపు ఆలోచన కలిగిన అది కూడా భర్తతోనే పాతివ్రత్యం కోల్పోయి ఇసుకకుండా చేయలేకపోవడం తల్లి తల నరకమని కొడుకులను భర్త ఆదేశించడం కాదన్న కొడుకులను చంపడం తండ్రి ఆజ్ఞను పాటించిన చిన్న కొడుకు తల్లి తల నరకడం తండ్రి సంతోషపడి ఏదైనా కోరుకోమంటే తల్లిని అన్నలను బతికించుకోవడం పరశురాముడు గొప్పగా మంచిగా అనిపించేవాడు నాకు న్యాయం ధర్మం ఉంటే ఎంతటి వాళ్ళనైనా ఎదిరించవచ్చన్న ధైర్యాన్ని పాండవులకు కలిగించి కురుక్షేత్ర యుద్ధంలో గెలిపించిన కృష్ణుడన్నా ఇష్టం అందుకే ఎంతో ప్రేమగా నీకు రామకృష్ణ అని పేరు పెట్టాలని మీ నాయనమ్మను కోరాను రామకృష్ణ నేను సమర్థాడిన మూడు నెలలకే నన్ను మీ నాయనకిచ్చి పెళ్లి చేశారు నాకప్పుడు పద్నాలుగేళ్ళు మీ నాయనకు ఇరవై దాటింది పెళ్ళైన నాలుగేళ్లకు కానీ నువ్వు పుట్టలేదు ఈ నాలుగేళ్లలో ఇంట్లో వాళ్ళు వీధుల్లో వాళ్ళు బంధువులు తెలిసిన వాళ్ళు అందరూ నాకు గుడ్రాలు అని ఒక దేవముద్ర వేసేసి నరకయాతన పెట్టారు పాపం మీ నాయనమ్మ నా చేత గుడులు గోపురాలు చెట్టు పుట్ట తిప్పించి పూజలు వ్రతాలు నోములు ఉపవాసాలు చేయించేవి వీటనన్నింటితో నిరసించిపోయిన నన్ను చూసి మీ నాయన రాత్రులు ఇంట్లో ఉండగాడు కాదు ఈ అపరాత్రో తెల్లవారుజామునో ఖర్చుగా వచ్చి పడుకునేవాడు నాయనమ్మ అంటే భయం ఇంట్లో అందరికీ మీ తాతతో సహా మీ బాబాయిలు పిన్నమ్మలు లోపల ఎన్ని తణుక్కున్నా ఆమెకు ఎదురు చెప్పేవారు కాదు షోళ్లింగరం గుడిలో సేవ చేస్తే బిడ్డలు పుడతారని ఎవరో చెప్తే నన్ను అక్కడికి తీసుకెళ్ళింది నాయనమ్మ పైనే మెట్లు ఉన్న పెద్ద కొండ మీద లక్ష్మీనరసింహ స్వామి గుడి పక్కన చిన్న కొండపైన ఆంజనేయ స్వామి గుడి ఉన్నాయి రోజు ఆ మెట్లు ఎక్కలేక ఎంత కష్టపడ్డాను కాళ్ళు పాదాల నొప్పితో ఎంత విలవిలలాడానో తెలుసా ఇరవై ఒకటి రోజులు స్వామి సేవ చేశాను ఆ రోజు శోర్లింగరం నుండి ఇంటికి రాగానే నాయనమ్మ అల్టిమేటమ్ ఇచ్చింది ఇంకో రెండు నెలలే నీకు టైం నెల తప్పకపోతే నా కొడుకి రెండో పెళ్లి చేసేస్తా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అమ్మ నీ పిచ్చి కానీ గుండు గోపురాలు తిరిగితే బిడ్డలు పుడతారా మీ నాయన ఎగతాళిగా అన్నాడు మీ నాయనమ్మ కోపం నిగ్రహించుకోలేకపోయింది ఆమె కళ్ళల్లో మాటల్లో నిప్పులు కురిశాయి నువ్వు సాని కొంబలు తిరిగితే ఉంటే పుడతారమల్లా ఇంట్లో ఉండే నాయనమ్మకు ఏం తెలుసులే అనుకుంటారు కానీ ఆమె అన్నీ ఓ కంట కనిపెడుతూనే ఉంటుంది అవసరమైనప్పుడు అవసరమైతే తప్ప మాట తూట పేల్చదు క్షణం పాటు అందరూ నిర్ఘాతపోయారు మీ బాబాయిలు పిన్నమ్మలు తమ పిల్లల్ని తీసుకొని తమ గదుల్లోకి వెళ్ళిపోయారు గబగబా మీ తాత ఏదో అనబోయి నాయనమ్మ ఉగ్రరూపం చూసి జడుచుకున్నారు మెల్లగా లేచి తమ గదిలోకి వెళ్ళిపోయారు నాయనమ్మ వెనుక అవమానం వేటకు చెందిన రోషం నెత్తురు మీ నాయన మొహాన కళ్ళని ఎర్రబరిచింది నిన్ను వెళ్ళ రగిలిపోతూ నిలువు గుడ్లు వేసుకొని భయంతో బిర్రబిసుకుపోయిన నన్ను రెక్క పట్టుకొని గదిలోకి ఈడ్చుకుపోయాడు ఆ తర్వాత నెల రోజుల పాటు నా శరీరం పడ్డ చిత్రహింస దుఃఖం వేడుకలు ఏవి మీ నాయన మనసు కరిగించలేదు బిడ్డలు పుట్టకపోతే కాదు ఇప్పుడే నన్ను మా పుట్టింటికి పంపించేయండి లేకపోతే నేను చచ్చిపోతాను కనీసం నడవలేక దెక్కుంటూ వెళ్ళి నాయనమ్మ కాళ్ళు పట్టుకొని ఏడ్చాను నా పరిస్థితికి ఆమె ఆడ మనసు కరిగిందేమో నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళింది డాక్టర్ అమ్మ తిట్టిన తిట్లు భరించింది పది రోజుల పాటు తాతను హాల్లో పడుకోమని నన్ను తనతో పాటు తమ గదిలో పడుకోబెట్టుకుంది తాత మీ నాయనము మందలించినట్లుంది ఆయన కనీసం వచ్చి నన్ను పలకరించిన పాపాన పోలేదు ఇంతలో నాకు వాంతులు మొదలయ్యాయి ఒంట్లో పీసరంత శక్తి నెత్తురు లేదు ఈమె బిడ్డను మోయలేదు కనలేదు చస్తుంది వద్దు అవాషన్ మంచిది అన్న డాక్టర్ మాటలు పట్టించుకోలేదు నాయనమ్మ కొడ్రాలు అన్న అవమానంతో దినము చస్తూ బతికే కంటే ఒక బిడ్డను కని చావటం మేలు ఆడజన్మకు అనేసింది అన్యాయంగా ఒక మనిషిని చంపేస్తావా ఏమిటి తాత కోపానికి నవ్వింది కోడలు కూతురు మాదిరి కదా అందున నోరు వాయి లేని అమాయకురాలు చావనిస్తానా ఇది బిడ్డను ఎత్తుకొని నలుగురిలో గర్వంగా తిరిగే మాదిరి చేయనా అంటూ నెల తప్పిన నాటి నుండి నువ్వు పుట్టేదాకా నన్ను బెడ్రెస్లో ఉంచి కంటికి రెప్పలా చూసుకుంది ఒక రకంగా సేవ చేసిందనుకో పురిటికి పు పుట్టింటికి పంపలేదు పల్లెటూర్లో సౌకర్యాలు లేవని ఇక్కడే నెల నెల చెకప్ చేస్తున్న డాక్టర్మ్మ దగ్గరే డెలివరీ చేయిస్తే మంచిదని నన్ను తీసుకెళ్లాలని వచ్చిన అమ్మమ్మ తాత మామలకు చెప్పి పంపించేసింది నెలలు నిండినప్పుడు రావదిన ఇక్కడ నే మేము ఎంత చేసినా తల్లి దగ్గర ఉంటే కూతురికి సంతోషం ధైర్యం కదా అంది మా అమ్మతో అయ్యో అదేం మాట అమ్మకన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు అమ్మమ్మ నేను అన్నాం కళ్ళనీళ్ళతో మా ఇంటి బిడ్డ మా కుటుంబానికి వారసుల్ని ఇచ్చే కోడల్ని చూసుకోవడం మా బాధ్యత కూడా కదా అనేసింది మేరు పర్వతం అంత గొప్పది మీ నాయనమ్మ పెట్టడం అవసరమైతే కొట్టడం కూడా తెలిసిన నాయనమ్మ వ్యవహార దక్షత వల్లనే ముగ్గురు కొడుకులు కోడళ్ళు వచ్చిపోయే ఇద్దరు కూతుళ్ళు అల్లుళ్ళు బంధువులతో కలకలలాడిన మన ఇల్లు ఆమె హఠాత్ మరణం వల్ల మూడు ముక్కలైంది బాత్రూంలో కాలు జారి పడటం తల కొళాయికి తగిలి కణత దగ్గర దెబ్బ తగిలి ఆమె పోకడకు కారణమైంది ఆమెకు సేవ చేసి రుణం తీర్చుకునే అవకాశం అదృష్టం నాకు లేకపోయిందని నాకు ఇప్పటికీ బాధగానే ఉంటుంది రామకృష్ణ ఒక తల్లి బిడ్డ పుట్టుక గురించి చెప్తూ ఉందంటే కారణం ఆ బిడ్డ పుట్టడానికి ముందు నుంచి ఆ తల్లి ఎంత ప్రయాసపడిందో పడిందో తెలపడానికి ఇప్పుడైతే నేను ఎవరు కన్నమన్నారు నా కోసమని నేను అడిగానని కన్నావా నీ సుఖానికి నువ్వు కన్నావు కన్నాక పెంచడం బాధ్యత కదా అదేదో గొప్ప విషయంగా చెప్తున్నావు అంటున్న పిల్లల మూర్ఖత్వాన్ని చూశాను రామకృష్ణ మనసు కోతిలాంటిది కదా ఒక విషయం చెప్పాలన్నా కొమ్మ మీద నుంచి మరో విషయం అనే కొమ్మ మీదకు గంతేస్తుంటుంది నువ్వు కడుపులు పడ్డప్పటి నుంచి కనేదాకా కాలకృత్యాలకు తప్ప డాక్టర్ దగ్గరకు చెకప్లకు వెళ్ళడం తప్ప మంచం దిగకుండా తినడం పడుకోవడం సుఖభోగమని అనుకుంటారు కానీ అది ఎంత కష్టమో తెలుసా సోమను మెదడు దయ్యాల కొంప అన్నట్లు పిచ్చి ఆలోచనలు రాకుండా నన్ను ప్రశాంతంగా సంతోషంగా ఉంచాలని నాయనమ్మ ప్రయత్నించేది అందులో భాగంగా లైబ్రరీ నుండి పుస్తకాలు తెప్పించి నా చేత చదివించేది పుస్తక పఠన తీయదనం నాకు రుచి చూపించింది నాయనమ్మే ఆమె ప్రత్యేక శ్రద్ధ కష్టం నన్ను నా కడుపులో నిన్ను బలంగా తయారు చేశాయి రెండు రోజులు పురిటి నొప్పులు పడినా మూడున్నర కేజీల బరువున్న నిన్ను ఆపరేషన్తో తప్ప బయటకు తీసుకురాలేకపోయారు నా పొట్ట కోసి నిన్ను తీశారు డాక్టర్లు తల పెద్దది తెలివివంతుడు అవుతాడు అన్న మాటలు నొప్పిని మాయం చేశాయి అయినా ఆపరేషన్ కుట్లు నొప్పి భరిస్తూ నీకు పాలు ఇవ్వడం నాకు చాలా కష్టంగా ఉండేది నెల పూర్తయిందో లేదో నాయనమ్మ అమ్మమ్మ తాత నా కడుపు పండాలని సుఖప్రసవం కావాలని తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మొక్కుకున్న మొక్కుబడులన్నీ తీర్చడానికి పచ్చి బాలింతలైన నన్ను మళ్ళీ నీతో సహా గుడులు గోపురాలు చెట్టు పుట్ట తిప్పడం మొదలెట్టారు ఈ మొక్కుబడుల కథ అక్కడితో ఆగలేదు నీకు చిన్న జలుబు దగ్గు జ్వరం వచ్చిందని విరేచనమో వాంతో అయిందని త్వరగా నడవలేదని త్వరగా మాట్లాడలేదని పాకడం లేదని లేచి నిలబడలేదని నడవటం లేదని ఇలా ప్రతి దానికి భయపడిపోవడం ముడుపులు కట్టడం మొక్కుబడులు తీర్చడం చివరకు నీ చదువు ఉద్యోగము పెళ్లి వరకు కూడా అటు ఆసుపత్రులకు ఇటు గుడులకు తిరగడం నా జీవన విధానంగా మారిపోయింది నీ పెళ్ళైన ఏడాది వరకు కోడలికి నెల తప్పలేదని నేను ఎక్కడ మొక్కులు మొక్కుతానోనని మీ నాయన అలాంటివేమి వద్దని ముందుగానే నన్ను హెచ్చరించాడు నీ బతుకంతా మొక్కుబడులు తీర్చడానికే సరిపోయింది ఇక ఏమీ మొక్కవద్దు ప్రశాంతంగా కుదురుగా కృష్ణ రామ అనుకుంటూ కాలం గడుపు అన్నాడు మీ నాయన నాయనమ్మ వియోగం భరించలేక తాత నెలలోపే లోకం మురిచాడు వారిద్దరు పోయాక మీ నాయన చాలా మారిపోయాడు నేను నువ్వు తన ప్రపంచంగా బతికాడు మన ప్రపంచంలోకి కోడలు వచ్చాక మనుకే దినదిన గంధమైపోయింది బదిలి సాకుతో మీరు ఇల్లు విడిచి సిటీకి వెళ్ళిపోవడం నాయనకు కుంగదీసింది ఆరోగ్యాన్ని దెబ్బతీసింది నువ్వు లేకపోతే నేను ఎట్లా బతికేదని నేను ఏడ్చేదాన్ని అదే కదా నా బాధ కూడా అనేవాడు కళ్ళ నీళ్ళతో నాకు ధైర్యం చెప్పాల్సిన వాడు ధైర్యం విడిచి మనోవేదనతోనే మన్నులో కలిసిపోయాడు సిటీలో ఆ అపార్ట్మెంట్లో జైలు మాదిరి ప్లాట్లో అమ్మ ఉండలేదు ఇక్కడే ఉండనిరా మేము అన్ మేమున్నాం కదా చూసుకుంటాం మీరు వచ్చి పోతుండండి అని బాబాయిలు చెప్పినా వినలేదు నువ్వు మీ నాయన పుట్టి పెరిగి ప్రాణం విడిచిన తాతల నాటి ఇల్లు అమ్మొద్దురా అన్న నా మాటలు అసలు పట్టించుకునే లేదు మన వాటకు వచ్చిన ఇంటిని పెద్ద బాబాయ్కి అమ్మేశావు మరో గత్యంత్రం లేక నన్ను మీ ఇంటికి తీసుకుపోయావు బతుకంతా ఉండాల్సిన తోడు నాదే అనుకునే గుడు నిలువ నీడ నీదైపోయే ఇక నువ్వు చెప్పిందే వేదమాయే దుఃఖాన్ని గుండెలో ఏడుపును కళ్ళలో అదిమేసుకొని మనవడి ఆటపాటలతో కాలం గడుపుదామని మనసు నిబ్బరం చేసుకున్నా మొదటి నుంచి నా పొడేగిట్టని కోడలు తన బిడ్డపైన నా నీడ కూడా పడనివ్వలేదు నలుగురిలో పుట్టి నలుగురిలో ఇంట నాకు ఒంటరితనమే తోడైంది ఏమన్నా కావాలా అని కాదు కదా కనీసం తిన్నావా అని కూడా అడగనంత ప్రేమ నీది అసలు ఇంట్లో అమ్మ అని ఒక మనిషి ఉందన్న విషయం కూడా మర్చిపోయావు అలాంటి నువ్వు ఒకరోజు రాత్రి నా దగ్గరికి వచ్చి రేపు పొద్దున్నే గుడికి పోదాం రెడీగా ఉండు అంటుంటే విస్తుపోయాను మీరు శని ఆదివారంలో బయటికి వెళ్తూనే ఉంటారు నన్ను ఎప్పుడు పిలవలేదు తీసుకోపోను లేదు పోనీలే ఎప్పటికైనా తీసుకెళ్తామన్నాడు కదా అని ఆనందపడ్డాను అమ్మలు ఎప్పుడూ అల్ప సంతోషులే బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా అమ్మ అనగానే కరిగిపోయి క్షమించేస్తారు కదా గుడికి నన్ను ఒక్కదాన్నే తీసుకుపోతుంటే కోడలు మనవడు రాలేదేం అని అడగబోయి ఆమెకు నాతో రావడం ఇష్టం లేదని నన్ను మాత్రమే తీసుకుపోతున్నాడు నా బంగారు కొడుకు అని మురిసిపోయాను కారులో చాలా దూరం వెళ్ళాక ఒక గుడి ముందు ఆపావు గుడిలో దేవుని దర్శనం అయ్యాక ఎవరో ప్రవచనం చెప్తుంటే ఆ మండపంలో కూర్చున్నాం ప్రవచనం అయ్యాక నాటకం అదయ్యాక భజన పాట కచేరీ ఈ లోకంలోకి తెలివిడి వచ్చి చూస్తే జనంలో నువ్వు కనిపించలేదు గుడి మూసే వేళ బయటకు వచ్చి మెట్ల మీద కూర్చున్నా కాసేపాక పక్క గుడిలో ఉన్నావేమోనని అక్కడికి వెళ్ళి గుడంతా వెతికాను చీకట పడింది ఆ గుడి కూడా మూసేశాక మెట్ల మీద కూర్చున్నా అర్జెంటుగా పనేదో తగిలి ఉంటుంది రాక రాక గుడికి వచ్చింది సాయంత్రం దాకా అక్కడ జరుగుతున్న ఉత్సవాలు చూడని అనుకొని వెళ్ళావేమో తీసుకెళ్ళడానికి వస్తావేమోనని ఎదురు చూస్తూ అక్కడే కూర్చున్నాను లక్షల జనాభా ఉన్న సిటీలో వందల వేల రామకృష్ణల ఫోన్లు నంబర్లు ఇంటి చిరునామా తెలియని తోడు లేకుండా వీధి గడప దాటని ఈ సత్యకాలపు సత్యమ్మ తన రామకృష్ణను ఎట్లా వెతికని వెతికి పట్టుకోగలదు అయినా దారి తప్పిపోయింది నేనా నువ్వా ఎవరు ఎవరిని వెతకాలి వదిలిన చోటు తెలిసిన వాడికి వెతకాల్సిన పని ఏముంది వద్దని వదిలేసిన వాడు తిరిగి ఎందుకు వస్తాడు అన్న జ్ఞానోదయాన్ని కంటికి కడివెడుగా కాచిన కన్నీళ్ళు కరిగించలేదు ఆ కన్నీళ్ళు తుడిచి ధైర్యం చెప్పిన సుందరమ్మ మాటలు కలిగించాయి కొత్త బిచ్చగాళ్లకు ఇక్కడ చోటు లేదంటున్న మిగతా బిచ్చగాళ్లకు నచ్చ చెప్పి నన్ను తన పక్కనే కూర్చోబెట్టుకుంది ఇంత బతుకు బతికి ఇంట ఇంటి వెనుక చచ్చినట్లు నాకు రాత రాసావా దేవుడా నేమి నేనేమంత పాపం చేశాను అని కుములుతున్న నన్ను ఓదార్చింది ఇంటికో పోయి మనిషి నొయ్యి ఉంటుంది మనిషి అన్నాక అన్నీ అనుభవించాలా ఓడ్చుకోవాలా కాలంతో పోతూ ఉండాలా ఆ కాలంలోనే కలిసిపోవాలా సుందరమ్మ కాచి విడబోసిన జీవిత సారాన్ని నాకు తాగించింది నిజమే కదా ఎక్కడ పుట్టాను ఎక్కడ మెట్టాను ఇక్కడ మట్టిలో కలవబోతాను గుంత పూచడానికి ఇక్కడున్న నలుగురి గుప్పిళ్ళ మట్టి చాలదా మట్టి వేసి గుప్పిళ్ళలో ప్రవహించే రక్తం అయిన వాళ్ళదా పరాయి వాళ్ళదా అనే శవం చూస్తుందా బాధపడుతుందా ఒక నిర్లిప్త నిర్వచార స్థితిలో నిరామయంగా నిరాసక్తంగా కాలం దొర్లుతుంది చావు పిలుపు కోసం ఎదురు చూపు తప్ప మరేమి తలుపుకురాని స్థితిలో ఉన్న నేను ఒక్కసారిగా ఉలికిపడ్డాను ఇక్కడే నేను మొక్కుకుంది శుక్రవారం ఇలా ప్రవేశం అవగానే వద్దాం మొక్కుబడి తీర్చాలి కదా పెద్ద ఇల్లు కట్టుకోవాలన్న మీ కోరిక తీరిన ఆనందం మీ మాటలో పొంగుతుంటే మిమ్మల్ని చూసిన సంతోషం నా కళ్ళలో వరద గోదావిలో పొంగుతుంది అకాల వృధాపంతో కుంగిపోయిన నన్ను మీరు గుర్తించలేదు అయినా కావాలని మర్చిపోయిన వాళ్ళను వదిలేసిన వాళ్ళను వదిలించుకున్న వాళ్ళను గుర్తుపెట్టుకోవడం సాధ్యమేనా శుష్కహాసం మెరిసి మెరిసింది నా పెదవులపైన రామకృష్ణ మొక్కుబడి తీర్చుకోవడానికి మీరు తప్పక వస్తారు అప్పుడు అక్షరం అక్షరం కూడబలుకుంటూ ఎప్పుడూ మరిచిన రాతను కష్టపడి రాసిన ఈ ఉత్తరం ఇన్నాళ్ళు నా దగ్గర పోగైన డబ్బు కిమ్మని సుందరమ్మకు చెప్పాను ఈ డబ్బుతో మీరు కొత్త బట్టలు కొనుక్కోండి ఈ ఉత్తరం నువ్వు చదివే సమయానికి నేను ఊరు వదులుతాను లోకమే విడుస్తాను దయవేచ్ఛ నిండు నూరేళ్లు మీరు చల్లగా ఉండాలని దీవిస్తూ వచ్చి జన్మలో బిడ్డలు నేను గుజ్రాలుగా పుట్టించమని ఆ దేవునికి వేడుకుంటూ ఈ కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు